హాయ్ ఫ్రెండ్స్, మా చిన్నోడు శబరిమలైకి వెళ్ళాడని చెప్పాను కదండి. నా ఆఫ్టర్నూన్కి అక్కడికి రీచ్ అయ్యారు వాళ్ళు. చిన్నోడు ఏం చక్క పంచ కట్టుకొని చాలా బాగా రెడీ అయ్యాడు. ఇవి అయ్యప్ప గుడిలో ఉండే పద్దెనిమిది మెట్లు. ఇది వచ్చేసి అయ్యప్ప గుడి. మనం అక్కడికి వెళ్ళలేకపోయినా అక్కడ జరిగే కార్యక్రమాలు చూసే భాగ్యం దక్కింది మనకు. ఇది వచ్చేసి అయ్యప్ప గుడిలో ఉండే ధ్వజస్తంభం అన్నమాట. చూడండి ఎంత కాంతితో ఉంది ధ్వజస్తంభము. అయ్యప్ప గుడి అన్నమాట ఇది. వీళ్ళు వచ్చే ఇప్పుడు ఇక్కడ పూజారులు వచ్చేసి అయ్యప్ప గుడిలో మెట్ల మెట్ల పూజకు తయారు చేసుకుంటున్నారు. మామూలుగా అయ్యప్ప మాలలు వేసే సమయంలో అయితే ఇలాంటివన్నీ చూసే అవకాశం ఉండదండి వారికి. ఇప్పుడు కొంచెం ఖాళీ టైంలో కాబట్టి ఇవన్నీ చూస్తున్నారు మా చిన్నోడు వాళ్ళు. మెట్లను చూడండి ఇలా పూజిస్తారు అక్కడ. మెట్లను పూ మెట్లను పూజించే విధానం ఇది. మొత్తానికైతే మా చిన్నోడు వాళ్ళు మూడు సార్లు దర్శనం చేసుకున్నారండి. ఆ చేతిలో ప్రసాదాలండి, తను మూటలో కట్టుకున్నారు ప్రసాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.